జగన్మోహన్ రెడ్డి హయాంలో తీసుకొచ్చినవి ఆర్బీకేలు ఒకటి, అలాగే విలేజ్ క్లినిక్లు ఒకటి, సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ, అలాగే ఇంటింటికి డాక్టరు, ఇవన్నీ కూడా. అయితే ఇప్పుడు ఆర్బీకేలను తీసేయబోతున్నారా అనే చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే గత 4-5 రోజులుగా రైతులకు సంబంధించి రైతుల అమ్మే ధాన్యం లేదంటే ధాన్యం కొనుగోలుకు సంబంధించి ప్రభుత్వం, అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కూడా గట్టి పోరాటం చేస్తుంది. అధికారంలో ఉండి కూడా అధికారంలో ఉన్న ప్రభుత్వం ఎప్పుడూ కొత్త కొత్త సంస్కరణలు తీసుకురావాలి, మార్పులు తీసుకురావాలి, అంతే తప్ప పోరాటాలు చేయకూడదు. దాని మీద అలా జరుగుతుంది ఇలా జరుగుతుందని చెప్పుకుంటా కూర్చుంటే ఎలాగా? చేయాలని అధికారం ఇచ్చింది ఎందుకు? ఇమీడియట్గా వాళ్ళు చేయాలనుకున్నది చేసేయచ్చు. ఇప్పుడు రైతులకు మిల్లర్లకు మధ్య ఏదో ఇష్యూ నడుస్తుందనో, లేదంటే మిల్లర్లు సరిగ్గా డబ్బులు ఇవ్వట్లేదనో, ధాన్యం కొనుగోలు విషయంలో జాప్యం జరుగుతుందనో, ఇలాంటివి వాళ్ళకి తెలిసినప్పుడు ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకోవాలి. ఆల్టర్నేటివ్ రైతులకు చూపించేయాలి ఇమీడియట్గా. అదే కదా అధికారం అనేది. ఎప్పుడు పోరాటాలు చేస్తారు, ఎప్పుడు ప్రశ్నిస్తారు, ఎప్పుడు తప్పులు ఎత్తి చూపుతారు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ప్రతిపక్షం పనే అది. ప్రతిపక్షం ఆ పని చేస్తే అధికార పక్షం దాన్ని సాల్వ్ చేయాలి. అధికారం ఇచ్చింది అందుకు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆర్బీకేలు ఎందుకు పెట్టాడు ఆయన? అక్కడ భూసార పరీక్షలు చేసుకుంటారు, అక్కడికి వెళ్ళి ఏ సీజన్లో ఏ విత్తనాలు వేయాలో వాళ్ళు సజెస్ట్ చేస్తారు. అవసరమైతే అక్కడ ఆర్బీకేల ద్వారా విత్తనాలు సరఫరా చేస్తారు, ఎరువులు సరఫరా చేస్తారు వాళ్ళకి, రైతులకి రకరకాల సౌకర్యాలన్నీ రైతుకు సంబంధించి రైతు భరోసా కేంద్రాల్లో ఉంటాయనేది ఆయన ఒక రైతు భరోసా కేంద్రం పెట్టాడు. ఏమైనా సమస్య ఉంటే అక్కడికి వెళ్ళండి చెప్పుకోండి అనేది. అక్కడ కొంతమంది అధికారులను పెట్టాడు. దాన్ని సచివాలయాలకు పంచాయతీలకు అనుసంధానం చేశారు. కలెక్టర్ల పర్యవేక్షణ కూడా పెట్టారు. ఇన్ని పెట్టారు ఇమీడియట్గా. ఇప్పుడేం జరుగుతోంది? దళారులు రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు అక్రమాలు చేసేస్తున్నారు. మిల్లర్లు సమయానికి డబ్బులు ఇవ్వట్లేదు. వాళ్ళని 24 గంటల్లోనో 48 గంటల్లోనో డబ్బులు ఇవ్వాలని చెప్పి ఆదేశించారు Chandrababu నాయుడు గారు. ఇవన్నీ అయితే ఇది కాదు కదా రైతులకు కావాల్సింది. వాళ్ళకి ఇన్స్టెంట్ సొల్యూషన్ కావాలి ఇమీడియట్గా. ఎందుకంటే నా గత 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉండి తెలుగుదేశం పార్టీ ఏం వర్కౌట్ చేసింది? అక్కడ 5 ఏళ్లలో ఆర్బీకేల్లో జరుగుతున్న అన్యాయాల్ని వాళ్ళు చూశారు. పోనీ నిజంగా అన్యాయమే అని అనుకుందాం, ఆర్బీకే వేస్ట్ రాగానే ఇమీడియట్గా దానికి సొల్యూషన్ ఈ పాటికి వాళ్ళు రెడీ చేసి పెట్టుకుని రాగానే దాన్ని ఇమీడియట్గా అమలు చేయాలి. వాళ్ళకి అధికారంలోకి వస్తామని కాన్ఫిడెంట్ ఫస్ట్ నుంచి ఉంది, ఖచ్చితంగా మేమే అధికారంలోకి రాబోతాం. రాగానే ఏం చేయాలనేది ఇప్పుడు వచ్చి 6 నెలలు అయిపోయింది, ఇంకా అలా జరుగుతుంది ఇలా జరుగుతుందా, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇన్ని తప్పులు జరిగి, ఓకే జగన్మోహన్ రెడ్డి హయాంలో తప్పులు జరిగిపోయినాయి, అందుకే కదా ఆయన దించేశారు జనాలు. ఇప్పుడు ఆ తప్పులన్నీ ఇంకా చెప్పడం ఎందుకు? ఆయన తప్పుకు కావాల్సిన శిక్ష అనుభవించేశాడు. ఆయన చేసిన తప్పుకి పరిష్కారం ప్రజలు ఇచ్చేశారు, చూపించేశారు. ఇప్పుడు రైతులకు ఇబ్బంది లేకుండా రైతులకు జరుగుతున్న అన్యాయానికి సంబంధించి పరిష్కారం కావాలి. ధాన్యం కొనుగోలు, మిల్లర్లు కొనుగోలు చేస్తున్న దళారులు రాకుండా ఇప్పుడు ఎలాగ రైతుల దగ్గర నుంచి ధాన్యం ఎలాగ నేరుగా కొనుక్కుంటారు, మధ్యలో బ్రోకర్లకు డబ్బులు వెళ్లకుండా నేరుగా పూర్తి డబ్బులు రైతుకు ఎలా వస్తాయి? దీనికి ఒక ప్లాట్ఫామ్ కావాలి. ఏ రైతు కూడా ఒక ఎకరం పొలం ఉన్నాడో అరెకరం పొలం ఉన్నాడో ధాన్యాన్ని డైరెక్ట్గా మిల్లర్కి అమ్ముకోవాలంటే అతనికి ఇబ్బంది. ఓకే, 10 ఎకరాలు 20 ఎకరాలు ఉన్న వాళ్ళు అయితే లారీలు వేసుకుని ట్రాన్స్పోర్టేషన్ ద్వారా తెచ్చుకుంటారు. చిన్న చిన్న రైతులకు అది సాధ్యం కాదు. ఆ సమస్యకు కూడా ఇమీడియట్గా పరిష్కారం చూపించాలి. అంటే ఖరీఫ్ సాగులో ఎంత వచ్చింది, ఎంత ఉత్పత్తి జరిగింది, ఎంత సేకరణ జరిగింది, ఈ లెక్కలన్నీ చెప్పుకొస్తున్నారు, కరెక్టే. అలాగే నిబంధనలు కూడా పూర్తిగా ఇంకా అమల్లోకి చేయట్లేదు, ఇదంతా అధికారుల తప్పు లేదంటే ఇంకొకళ్ళ తప్పు అంటున్నారు. కానీ అధికారంలో ఉన్నది ఎవరు ఇక్కడ? ఇంకా వాళ్ళ తప్పులు వీళ్ళ తప్పులు ఎత్తి చూపించి కంటే ఇప్పుడు అసలు విషయం ఏంటి, 5 ఏళ్లలో వాళ్ళు చాలా అగచాట్లు పడ్డారు, కరెక్టే. ఇప్పుడు ఈ 6 నెలల్లో దాన్ని ఇమీడియట్గా మార్చేస్తే అయిపోద్ది కదా. ఇంకా దాని మీద ఇవన్నీ చెప్తున్నారు, అసలు ఇవన్నీ ఉండి వేస్ట్ అంటే ఒక రకంగా. అంటే గతంలో పొదుపు సంఘాలు, జిల్లా మార్కెటింగ్ సొసైటీల ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసేవారు. రైతులు నేరుగా ధాన్యాన్ని అక్కడకు తీసుకెళ్లి విక్రయించేవారు. మిల్లర్లు అక్కడే ఉంటారు కాబట్టి ధాన్యాన్ని చూసి కొనుగోలు చేసేవారు. ప్రభుత్వమే అక్కడి నుంచి ధాన్యాన్ని మిల్లుకు తీసుకెళ్లేది, ఆ వెంటనే డబ్బు జమ చేసేవారు. ఓకే, ఇది గతంలో అంటే 2014 నుంచి చేశారు అనేది అది అద్భుతం కదా. మళ్ళీ ఇప్పుడు దాన్ని అమలు చేసేయండి పోనీ. అది చేయడానికే ఈ రైతు భరోసా కేంద్రాలు అడ్డంగా ఉన్నాయి కాబట్టి వాటిని తీసేయడానికి ఈ అంశాన్ని తెర మీద తీసుకొచ్చారా అన్నట్టుగా ఉంది ఓవరాల్గా ఈ ప్రచారం చూస్తుంటే.